కోవూరు నియోజకవర్గంలోని దివ్యాంగులు ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోరారు. ఎమ్మెల్యేగా తాను పూర్తి సహకారం అందిస్తానని తెలిపారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో దివ్యాంగులకు ఎమ్మెల్యే ట్రైసైకిల్స్, బ్యాటరీ సైకిల్స్, వినికిడి యంత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దివ్యాంగులు సమాజంలో గౌరవప్రదమైన జీవితం గడపడానికి కూటమి సర్కార్ పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచిందన్నారు. వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఎందరో నడవలేని దివ్యాంగులకు కోవూరు, ఉదయగిరి నియోజకవర్గాల పరిధిలో దాదాపు 350 బ్యాటరీ సైకిళ్లు పంపిణీ చేసినట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఉపకరణములు అందిస్తున్న సిఆర్సీ సెంటర్ వారికి ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. దివ్యాంగుల పట్ల ప్రతి ఒక్కరూ మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు.
సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లో వీళ్ళు ట్రై సైకిల్సే కాకుండా ఈ వినికిడి హియరింగ్ ఎయిడ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వానికి చెందిన National Institute for Empowerment Person with Intellectual Disability వారు ఈ వివిధ వైకల్యాలు ఉన్న వారికి వెంకటాచలంలోని సిఆర్ఎస్ సెంటర్ లో ఇచ్చే నైపుణ్య శిక్షను కూడా దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీకు అందరికీ ఇక్కడ కోరుకుంటున్నాను. ఎవరైతే కోవూరు కాన్స్టిట్యున్సీలో దివ్యాంగులు ఉన్నారో వెంకటాచలంలో ఉన్న ఈ సిఎస్ఆర్ సెంటర్కి వెళ్తే వివిధ రకాలైన వాళ్ళకి ఎటువంటి రుగ్మతలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు నోటిఫై చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్స్ కానీ దానికి సంబంధించిన వాళ్ళు ఏ ఏ రకాలుగా మీకు ఉపయోగపడరో అవన్నీ కూడా చేయగలరు. ఎందుకంటే చాలా మంది డిజేబుల్డ్ వాళ్ళకు కూడా వాళ్ళు మెంటలీ డిజేబుల్డ్ ఉండి వాళ్ళు కొంచెం మాట సరిగ్గా రానోళ్ళకి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మాట వచ్చే విధంగా చెప్తారు. సో ఇలాంటివి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఉన్నాయి. దివ్యాంగులు అనే వాళ్ళు పట్టుదలతో ఆత్మవిశ్వాసంతో ఇప్పుడు ఎన్నో మనకి ఈ ఆధునిక యుగంలో మనమంతా లేసి తిరగగలేటట్టు, అందరితో కలిసి పనిచేసుకునేటట్టు, మీకు ఏది నచ్చుతుందో, ఏ వృత్తి అయితే మీరు చేయగలరో దాన్ని కూడా ఎంచుకొని యువతులుగా ఉన్న వాళ్ళందరూ, యువతి యువకులందరూ కూడా ఎవ్వరూ మేము మెంటలీ డిజేబుల్డ్ అని కానీ దివ్యాంగులం అని కానీ బాధపడకుండా ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవాలని అటువంటి దానికి ఏ రకమైన మీకు సపోర్ట్ కావాలన్నా కోవూరు శాసనసభ్యురాలుగా మీకు తోడుంటానని చెప్పి, మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తున్నాను.
Viswasai English Medium School. Our special features: well planned academics, English communication skills, textbook reading, handwriting skills, online exams, games and sports, IIT, NEET orientation classes. Our recent accomplishment: 100% pass in 2024 SSC exam. అడ్మిషన్లు జరుగుతున్నవి. Vishwasai English Medium School, opposite Children's Park, Nellore. Play class to seventh class.
Hi Nellore, please subscribe to N3 TV.